Welcome back to my YouTube channel. గతంలో హస్త సాముద్రికం గురించి మనం ఆయుష్ రేఖ, హృదయ రేఖ, బుద్ధి రేఖ, ధనరేఖ గురించి కొన్ని విషయాలు తెలుసుకున్నాం. ఈరోజు పాలన రేఖ అంటే ఏమిటి, అవి ఎక్కడ ఉద్భవిస్తాయి, అవి ఏ సమయంలో ఉద్భవిస్తాయి, వాటి వల్ల కలిగే ఫలితాల గురించి మనం ఈరోజు క్లుప్తంగా తెలుసుకుందాం. సాధారణంగా ఈ బొట్న వేలు కలిసి, ఈ బొట్న వేలు అరిచేయి కలిసి కొన్ని భాగాన్ని కుజస్థానం అంటారు. ఈ కింది భాగాన్ని శుక్రస్థానం అంటారు. ఈ కుజస్థానం నుంచి శుక్రస్థానం నుంచి కాలానుగుణంగా, అంటే ఈ ప్రారంభంలో ఈ రేఖలు అందరికీ ఉండవు. వయసు పైబడే కొంది పరిస్థితుల ప్రభావం వల్ల, మనం చేసే పరిస్థితుల వల్ల, మైండ్ యొక్క ఆలోచనలు బట్టి ఇక్కడ రేఖలు ఉద్భవిస్తాయి అన్నమాట. ఇక్కడ నుంచి వచ్చిన రేఖలు ఈ ఆయుష్ రేఖను ఖండించినట్లయితే, ఆయుష్ రేఖను తాకినట్లయితే వాళ్ళు ఇతరుల చేత, అంటే తన కుటుంబ సభ్యుల యొక్క ఒత్తిడికి లోనవుతూ ఉంటారనమాట. అదే ఈ కుజస్థానం నుంచి వచ్చిన రేఖలు ఆయుష్ రేఖను దాటుకొని యువతలకు వచ్చినట్లయితే, ఇంకా ఆయుష్ రేఖను ఖండించుకున్నట్లయితే వాటి యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ చాలా మంది మనం చూసినట్లయితే ఒక 30 సంవత్సరాల వయసు తర్వాత పెద్దవాళ్ళు చూసినట్లయితే ఇక్కడ నుంచి అనేక రేఖలు ఇట్లా వచ్చేసి ఈ ఆయుష్ రేఖ యొక్క లోపల భాగం నుంచి ఈ రేఖలు వచ్చేసి ఆయుష్ రేఖను ఖండిస్తూ కానీ ఆయుష్ రేఖను దాటుకొని కానీ ఉంటాయి. అలాంటి వాళ్ళల్లో మగవాళ్ళ చేతిలో ఉంటే ఆడవాళ్ళ చేత ఇబ్బంది పెట్టబడుతుంటారు. ఆడవాళ్ళ చేతిలో ఉంటే మగవాళ్ళు, మగవాళ్ళ చేతిలో ఉంటే ఆడవాళ్ళ వల్ల ఒత్తిడికి గురవుతుంటారు. అంటే ఇంట్లో వాళ్ళ యొక్క ప్రభావం వాళ్ళ మీద ఇన్ఫ్లుయెన్స్ చూపించడం వల్ల తను కొంత మానసిక క్షోభకి గురవుతారు. ఇలాంటి వాటిని పాలన రేఖలని అంటారు అనమాట. ఇవి మనం చేసే క్రియలను బట్టి కాలానుగుణంగా వన్ బై వన్ వస్తూ ఉంటాయి. కానీ అందరికీ పుట్టినప్పటి నుంచి ఈ రేఖలు అనేవి ఉండవు. పరిస్థితుల ప్రభావం వల్ల ఏర్పడే రేఖలనే పాలన రేఖలు అంటారు. అవి అప్పటికప్పుడు ఉద్భవిస్తాయి. ఆ కష్టాలు తీరిపోగానే మళ్ళీ ఈ పాలన రేఖలు కూడా పోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ పాలన రేఖలు వీలంటే ఆయుష్ రేఖలు టచ్ కాకుండా ఉండేటట్టు ఉంటేనే మనము హ్యాపీగా ఉండగలం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.